Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎక్సలెన్స్ సెంటర్ ఏర్పాటు కోసం గత ప్రభుత్వం కోకాపేటలో పదకొండు ఎకరాల స్థలం కేటాయింపు విషయంలో ఆ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్పై కేసు నమోదు చేయాల్సిందిగా గురువారం హైకోర్టును ఆదేశించింది. అప్పటి రెవెన్యూ సెక్రటరీ నవీన్ మిట్టల్ ప్రధాన కార్యదర్శి పైన కేసులు నమోదు చేయాలంటూ రాష్ట్ర అవినీతి నిరోధక శాఖ డైరెక్టర్ జనరల్కు ఆదేశించింది. తదుపరి విచారణను మరో పిటిషన్తో అలాట్ చేయనున్నట్లు మరో పిటిషన్తో అలాట్ చేస్తున్నట్లు డివిజన్ బెంచ్ క్లారిటీ ఇచ్చింది. ఈ భూమి లావాదేవీలతో సంబంధం ఉన్న రెవెన్యూ శాఖ అధికారులను కూడా జవాబుదారీ చేయాలంటూ బెంచ్ నొక్కి చెప్పింది. కోకాపేటలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో Institute of Excellence and Human Resource Development Centre కోసం పదకొండు ఎకరాల స్థలాన్ని కేటాయిస్తూ గతేడాది ఒక మెమో ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ విభాగం నుంచి జారీ అయింది. ఈ ఉత్తర్వుల మేరకు రంగారెడ్డి జిల్లా అప్పటి కలెక్టర్ ఒక్కో ఎకరానికి మూడు పాయింట్ నాలుగు రెండు కోట్ల చొప్పున మార్కెట్ విలువ ప్రకారం మొత్తం పదకొండు ఎకరాలకు ముప్పై ఏడు పాయింట్ ఐదు మూడు కోట్ల మేర ధరను ఫిక్స్ చేస్తూ ఉత్తర్వులిచ్చారు. కానీ ఈ భూమి ధర మొత్తం పదకొండు వందల కోట్ల మేర ఉంటుందని అతి చౌకకు బీఆర్ఎస్ పార్టీకి కట్టబెట్టడాన్ని సవాలు చేస్తూ వెంకట్రామిరెడ్డి దాఖలు చేసిన ఆ పిటిషన్లో పేర్కొన్నారు. ప్రభుత్వ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ వెంకట్రామిరెడ్డి గతంలో హైకోర్టులో పిటిషన్ను దాఖలు చేశారు. చీఫ్ జస్టిస్ నేతృత్వంలోని డివిజన్ బెంచ్ ఈ పిటిషన్ను గురువారం విచారించి పై ఉత్తర్వులు ఇచ్చింది. ఈ పిటిషన్పై గతంలో విచారణ జరగ్గా రంగారెడ్డి జిల్లా కలెక్టర్ తరపున హాజరైన న్యాయవాది గతేడాది ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వుల మేరకు సీసీఎల్ఏకు లేఖ రాశారని మే పదహారున కోర్టుకు వివరించారు. తాజా విచారణలో చీఫ్ జస్టిస్ నేతృత్వంలోని డివిజన్ బెంచ్ పిటిషన్ తరపున బీఆర్ఎస్ తరపున హాజరైన న్యాయవాదుల వాదనలను పరిగణలోనికి తీసుకొని పార్టీ అధినేత, అప్పటి ప్రధాన కార్యదర్శి, అప్పటి రెవెన్యూ సెక్రటరీ బాధ్యులైన మరికొద్ది మంది రెవెన్యూ అధికారులపై కేసులు నమోదు చేయాలంటూ ఏసీబీ డైరెక్టర్ జనరల్కు ఆదేశాలు ఇచ్చింది.